హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాతృ దినోత్సవ సందర్భంగా మాతృమూర్తులందరికీ నమస్కరిస్తూ ఈ రోజు మన వీడియో అమ్మ గురించి మాట్లాడుకుందాం. అమ్మ గురించి మాట్లాడేది ఏముంటుంది? పెద్ద పెద్ద కవులు కవితలు రాశారు, మాట్లాడారు, బోలెడని చెప్పారు, సినిమాలు వచ్చాయి అమ్మ గురించి. ఇంకా ఏం చెప్తారు మీరు అని మీరు అనుకోవచ్చు. కానీ అమ్మ గురించి మనం చెప్దామంటూ ఉంటే ఎన్ని మాటలైనా వస్తూ ఉంటాయి. రోజు మనం ప్రతి దాని గురించి మాట్లాడుకుంటాం కదా. ఈ రోజు అమ్మ గురించి తెలియచేయాలనుకుంటున్నాను. అమ్మ గురించి నాకున్న భావాలని కొన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అమ్మ గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తక్కువే కదా. అలాంటప్పుడు ముందుగా మీరేం చేయాలి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అమ్మ అనే పిలుపు ఎంత కమ్మనైనది. ఆ అమ్మ అనే పలుకులోనే ఉంది అమృతం. కడుపులో నీవు ఉన్నావు అన్న క్షణం నుండి మొదలవుతుంది అమ్మకు ఒక పెద్ద పరీక్ష. ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది నీ ఒంటికి మంచిది, ఏది మంచిది కాదు, ఇలా నీకోసం నువ్వు కడుపులో ఉన్న క్షణం నుండే నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు పుట్టిన తర్వాత నీతోనే తన జీవితం, నీతోనే తన ఆనందం, నీతోనే తన సంతోషం, అన్నీ నీతోనే. సకలం ప్రతిదీ నీకోసం వదులుకుంటుంది. తనకంటూ ఎన్ని ఆశయాలున్నా లక్ష్యాలున్నా అవన్నిటినీ వదులుకోవడం కేవలం నీకోసం. నీకోసం ఏదైనా త్యాగం చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ భూమి మీద అంటే అమ్మ ఒక్కరే. అమ్మ ఒక్కరే నీకోసం ఏదైనా త్యాగం చేయగలుగుతుంది. ఈ భూమి మీద అమ్మ ప్రేమను మించిన ప్రేమ లేదు. స్వచ్ఛత అమ్మను మించిన స్వచ్ఛత లేనే లేదు. అమ్మ చెయ్యి మన తలపైన ఉంది అంటే అదే స్వర్గం. అమ్మ పాదాల చెంతనే మనకు స్వర్గము, ఆనందము అన్నీ ఉన్నాయని తెలుసుకోవాలి. అమ్మ ప్రేమ చాలా గొప్పది, చాలా తీయనిది. తేనె కన్నా మధురమైనది ఏదన్నా ఉంది అంటే అది అమ్మ ప్రేమ అని చెప్తాను. ఈ లోకంలో ఉన్న అమ్మల ప్రేమంతా ఒక్కలాగే ఉంటుంది, రవ్వంతా కూడా హెచ్చుతగ్గులుండవు. మన దేశాన్ని కాపాడడానికి జవాను బార్డర్ దగ్గర ఎంత కష్టపడుతూ ఉంటాడు, ఎలా మన దేశాన్ని కాపాడుతూ ఉంటాడు. శత్రువుల నుంచి రక్షణ మనకివ్వడానికి కష్టానికి, నష్టానికి, ఆకలికి, చలికి, ఎండకి అన్నిటినీ తట్టుకుని అన్ని సుఖాలని వదులుకొని దేశం కోసమే పోరాడుతాడు ఒక జవాను.
అలాగే ఒక రైతు కూడా తన పంట వేసినప్పటి నుండి పంట చేతికి వచ్చే వరకు అతని కృషి ఇంత అంత ఉండదు. అతని కృషి వల్లనే మనము కడుపు నిండా అన్నం తినగలుగుతాము. రైతు లేనిదే మనం లేము. పంట వేసినప్పటి నుండి చేతికొచ్చే వరకు రైతు కృషి ఎలాంటిదో, నువ్వు కడుపున పడినప్పటి నుండి నువ్వు ఒక ఉద్యోగంలో సెటిల్ అయ్యే వరకు, పుట్టినప్పటి నుండి కడుపులో ఉన్నప్పుడు, పెరిగేటప్పుడు, చదువుకునేటప్పుడు, ఎక్కడ పడిపోతావో, ఎక్కడ అడుగులేస్తావో, ఎలాంటి తప్పుదారిలో పడతావో, టీనేజ్లో ఉన్నప్పుడు ఎలాంటి స్నేహాలు ఉంటాయో, ఇలా అడుగడుగునా నిన్ను కనిపెట్టుకుంటూ నీ కోసమే అడుగులు వేస్తూ, నీతోనే అడుగులు వేస్తూ నీకోసం నడిచేది ఎవరైనా ఉన్నారు ఈ భూమి మీద అంటే అది తల్లి ఒక్కతే. జై జవాన్ జై కిసాన్ అనేది ముందు నుండే ఉంది. కానీ నేనంటాను జై జవాన్ జై కిసాన్ జై మాతృదేవో భవ. మీరేమంటారో తెలియచేయండి మీ అమూల్యమైన కమెంట్ ద్వారా. అమ్మలందరూ మన కోసం చేసిన త్యాగం ముందు, మన కోసం చేసిన ఊడిగం ముందు మనం ఏమిచ్చినా కూడా రుణం తీర్చుకోలేము. అలాంటి తల్లి రుణం తీర్చుకోలేనిది కాబట్టి మనం కనీస బాధ్యతగా వాళ్ళని కంటతడి పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎప్పుడైనా తల్లిదండ్రుల కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నాయి అంటే నువ్వెదిగావని ఆనందంతో ఆనందంగా వచ్చే ఆనంద బాష్పాలై ఉండాలి. కానీ బాధతో కన్నీళ్లు రాకుండా ప్రతి పిల్లలు తల్లిదండ్రులను చూసుకోవాలి. అలా చూసుకునే మనసుని భగవంతుడు వాళ్ళకి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మలందరికీ మరోసారి మాతృదినోత్సవ శుభాకాంక్షలు.
చూశారు కదండి, అమ్మ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. మీకు ఈ వీడియో గురించి ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ బాక్స్ లో తెలియచేయండి. అలాగే ప్రతి అమ్మకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి.